నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము నిత్య పూజలో దీపారాధన వెలిగించినప్పుడు కొంతమందికి ఇప్పుడు ఉన్న యువతకు కాస్త తెలియకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళ చదువులు, వాళ్ళ నిత్య పనుల వల్ల వాళ్ళకి ఇలాంటి విషయాలు తెలియకపోవచ్చు. తెలుసుకోవాలని ఆశ ఉన్న వాళ్ళకి నేను ఈ విషయం చెప్తున్నాను. అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు, ఎలా చేయాలి, ఎలా దీపారాధన ఎటువైపు పెట్టుకోవాలి, నిత్య పూజ ఎలా చేసుకోవాలి అనే సంగతి అయితే చెప్తుంటారు. ఎన్నో రకాలుగా చేస్తుంటారండి. ధ్యానము, పూజ, తర్వాత మనం ఎన్నో రకాలుగా రోజు నిత్య పూజలు అయితే చేసుకుంటాము. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసిన నిత్య పూజ మాత్రం నేను సింపుల్గా తొందరగా మీరు ఈ ఉద్యోగాల ఉద్యోగాలకు వెళ్ళినా కాలేజీకి వెళ్ళినా సింపుల్గా చేసుకునే ఉపాయం అయితే మీకు వివరిస్తాను. అయితే మన మా మనము ఇంటిలో ఉన్నప్పుడు అన్నీ సమకూర్చుకొని నిదానంగా చేసుకునే విధానము చాలా కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే అన్నీ రోజు నిత్య పూజలో సామాన్లు, పూజ సామాన్ అంతా శుభ్రం చేసుకోవాలి, తూడ్చుకోవాలి, పూలు తెచ్చుకోవాలి, సేకరించుకోవాలి. ఇవన్నీ కొద్దిగా టైంతో కూడిన పని. ఇదంతా ఖాళీగా ఇంట్లో ఉన్న వాళ్ళు చేసుకునే విధానం. అయితే రోజు డ్యూటీలకు డ్యూటీ చేస్తూ కాలేజీలకు వెళ్ళి వచ్చే వాళ్ళకు తొందరగా అయిపోయే పూజ అయితే ఇదేనండి. అయితే ఉదయమే మనము లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటాము. ఆ తర్వాత స్నానం ఆచరించి చక్కని ఉతికిన దుస్తులు ధరించి ఇంట్లో పని అంతా పూర్తి చేసుకున్న తర్వాత కొద్ది కొన్ని టైంలోనండి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు వాళ్ళకు స్నానం చేసి వంట చేసే అంత టైం ఉండదు కాబట్టి మనం స్నా వంట చేసుకొని కూడా రెడీ అవుతుంటారు. అలా రెడీ అయిన తర్వాత పూజ గదిలోకి వెళ్ళి అంతా అక్కడ కొద్దిగా తడిగుడ్డ పెట్టి తూడ్చేసి ఆ దీపారాధనలు క్లీన్ చేసుకొని రోజు చేస్తుంటాం కాబట్టి పెద్ద ఏమీ అంత జిడ్డు ఉండదు కాబట్టి తొందరగా తొందరగా కావాలంటే కొద్దిగా వాటర్ పోసి కొద్దిగా సర్ఫ్ ఏదో వేసి కడిగేసి తూడ్చి దీపారాధనలకు కుంకుమ బొట్టు పెట్టి రెండు ఒత్తులు, రెండు దీపారాధనలు కంపల్సరీగా చేయాలండి. రెండు దీపారాధనలు ఒక కుందిలో రెండు, ఒక కుందిలో రెండు ఒత్తులు వేసి మనం మీరు ఆవు నెయ్యి వేస్తారా లేదా పూజ నూనె వేస్తారా, మీ ఆయిల్ ఏ మీరు ఏది వేసుకుంటే అది వేసుకొని దీపారాధన వెలిగించిన తర్వాత ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని ఆ వాటర్లో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి గంగే యమునే సింధు కావేరి ఇవన్నీ మీరు చేసుకోవాలనుకుంటే అనుకుంటే మనసులో అనుకొని తొందర తొందరగా చేసేసుకోవచ్చు. ఆ వాటర్లో వేలు ఉంగరం వేలు పెట్టి వాటర్లో ఓం శ్రీ అని రాసినా సరిపోతుందండి. ఆ రాసి ఆ తర్వాత ఆ పుష్పం ఒక పువ్వు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్ళు అద్ది ఆ దేవుడి ఫోటోలందు విగ్రహాలందరికీ ఇలా ఇలా చిలకరించేసి కొద్దిగా గుడ్డ పెట్టి ఇట్లా తీసినట్టు తూడ్చినట్టుగా చేసేసి ఆ తర్వాత కుంకుమ బొట్లు పెట్టి మనం పుష్పాలు కానీ తులసి దళాలు కానీ మీరు ఏ ఏ పువ్వులు పెట్టాలనుకున్నా పెట్టుకొని ఆ తర్వాత మనకు దీప ధూప నైవేద్యమును సమర్పించుకొని సమర్పయామి అని చెప్పి మీరు ఏ ప్రసాదం పెడతారో పండు పెట్టినా ఏది పెట్టినా ఆ దైవం సంతోషంగా స్వీకరిస్తాడు. కనీసం బెల్లం ముక్కైనా పెట్టండి ఈరోజు. అలా పెట్టి దీపధూప నైవేద్యం అని అగరబత్తులు వెలిగించేసి హారతి, కర్పూర హారతి ఇవ్వాలండి. లాస్ట్ ఆఖరికి కర్పూర హారతితో మనకు పూజ అనేది పూర్తి అవుతుంది. కర్పూర కర్పూర హారతి ఇచ్చిన తర్వాత మనకు ఇక పూజ అనేది కంప్లీట్గా మనకు అయిపోయినట్టే. ఇంకా మన లాస్ట్కు స్వస్తి చెప్పి స్వామివారికి తీర్థప్రసాదాలు తీసుకొని రోజు కార్యక్రమాలు చేసుకోవచ్చు. దీపము ఎటువైపు పెట్టాలని ఒక ఒకరు అడిగారండి సందేహంగా. అయితే మనం దీపారాధనలు రెండు వెలిగిస్తాం కాబట్టి దే తూర్పు వైపు ఇల్లు ఉన్న వారికైతే పడమర వైపు ముఖం పెట్టిన పూజా రూమ్ ఉంటుంది. అప్పుడు మనకు దేవుడు పూజ రూమ్లో ఎటువైపు ఉంటాడంటే ముఖం ఎటువైపు ఉంటుందంటే పడమర వైపు ఉంటుంది. పడమర వైపు ఉన్నప్పుడు దీపారాధనలు తూర్పు వైపు ఉండాలి. దేవుడు ఫోటో ఎలా మనకు కనిపిస్తుంటుందో ఆ దేవుడి ఫోటోకి ఎదురుగా పెట్టాలన్నమాట దీపారాధనలు. ఇంకా ఎటువైపు పెట్టకూడదు పెట్టకూడదు మన వైపు పెట్టుకోకూడదు అస్సలు. దీపాల దీపారాధన అనేది మన వైపు అస్సలు పెట్టుకోవద్దు. దేవుణ్ణి చూసేటట్టుగా ఉండాలి రెండు దీప రెండు దీపారాధనలు. అలా చేస్తే మనకు పూజ సంపూర్ణంగా ఆ దేవుడికి చేరుతుంది. కాబట్టి మీరు ఈ వీడియో అడిగినందుకు నేను వీడియో చేస్తున్నాను. ఏమైనా పొరపాటు అనేది ఏం లేదండి. నిత్య పూజ అంటే ఇలాగే చేసుకోవచ్చు. ఇంకా మనం మళ్ళా సాయంకాలం దీపారాధన చేయి చేయాలి అనుకుంటే స్నానం చేయనక్కర్లేదు. కాళ్ళు ముఖము చేతులు కడుక్కొని ఆ తర్వాత కొద్దిగా నుదుటిన కుంకుమ పెట్టుకొని మామూలు పూజ చేసుకోవచ్చు. ఇదేనండి ఈనాటి వీడియో. ఒకరు అడిగినందుకు ఇది కూడా సమాధానము చెప్తున్నాను. ఈనాటి వీడియో ఇదేనండి. ఇంకేమైనా సందేహాలు ఉంటే అడగాలనుకుంటే నిరభ్యంతరంగా అడగొచ్చు. నేను నాకు తెలిసిన విధంగా చెప్తానండి. నేను ఎక్కడో ఏరి కోరి వెతికి అయితే వీడియోలు చెయ్యను. నా స్వయంగా నేను ఎలా చేసుకుంటూ వచ్చానో, మా పెద్దలు ఎలా చేశారో అదేవిధంగా నేను చేస్తున్నాను. కాబట్టి మీరు తెలుసుకోవాలంటే తెలుసుకొని ఇలా చేయండి, లేదా మీ పెద్దవాళ్ళు ఎలా చేశారో వాళ్ళని అడిగి కూడా చేసుకోవచ్చు. ఇదేనండి. నమస్తే.